హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Hi friends, welcome to me KVR farms. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు తెలుసు కదా, మీరందరూ బాగుంటే నేను బాగుంటాను. మరి ఈరోజు ఇరవై తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటలు అవుతుంది. మనం అనుకున్నట్టుగా డెబ్బై ఏడు రూపాయల లక్కీ డ్రా టైం రానే వచ్చిందండి. పార్టిసిపెంట్స్ అందరినీ పేరు పేరున ఎంట్రీ చేసుకొని ఇందులో వేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరిని నమోదు చేయడం జరిగిందండి. చూద్దాం మరి ఈ కోడ్ ఎవరికి వెళ్తుంది, ఆ విన్నర్ ఎవరు, ఆ లక్కీ పర్సన్ ఎవరు అనేది చూద్దాము. మరి నా చేతుల్లో ఉన్న ఈ కో ఈ డ్రా మెంబర్స్ని ఒక ఒక్కరికే వస్తుందండి ఈ మంచి కోడ్ని. ఈ కోడ్ ఎవరికి వెళ్తుందో మరి చూద్దాం. మరి ఎవరికి వెళ్తుంది ఈ రోజు ఈ టాప్ కోడ్ అనేది. చూశారు కదా, కోడ్ చూసినట్టయితే మంచి తెల్ల కాళ్ళు, తెల్ల ముక్కు, తెల్ల కన్ను అన్ని కూడా మంచి క్వాలిటీ అండి. ఒక ఒక పేరు అయితే తీశాను ఇందులో. చూద్దాం మరి ఎవరికి వెళ్తుంది ఇది, విన్నర్ ఎవరు అని. సాయి కృష్ణ కోడూరు, కంగ్రాచులేషన్ సాయి కృష్ణ. కోడూరు అంటే ఊరి పేరు వచ్చేసరికి Koduru. Mobile number eight six double eight double five three one double zero. Congratulation Sai Krishna Koduru గారు. సాయి కృష్ణ, మీరు త్వరలోనే వచ్చి మీ కోడ్ని తీసుకుని వెళ్ళవలసిందిగా మా యొక్క request. And once again heartly congratulations. మీరు ఖచ్చితంగా మన ఫామ్కి ఒకటి రెండు రోజులు వచ్చి ఈ కోడ్ని మీ సొంతం చేసుకోవాల్సిందిగా మా యొక్క విన్నపం. అదేవిధంగా మొబైల్ నెంబర్ వచ్చేసరికి eight six double eight double five three one double zero అండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబరు. ఓకే సాయికృష్ణ గారు, మీరు రావాలి, ఖచ్చితంగా రావాలి. ఓకే, మంచి క్వాలిటీ గల కోడిపుంజు. ఇక మీరు ఇంటికి తీసుకెళ్ళి పండగ చేసుకోవడమే దీంతో. ఓకే.